నిరీక్షణతో లేస్తాము. ఎప్పుడు కూడా ఇది సంవత్సరం అంతా ఉండిపోద్దేమో, లేకపోతే నా జీవితాంతం ఇలాగే ఉంటుందేమో అని అనుకునే కంటే కూడా నిరీక్షణతో లేవండి. రేపటికంతా కూడా మార్చివేయబడుతుంది. నిన్న అపాయంలో ఉన్నాను, కానీ ఈరోజు నాకు ఖచ్చితంగా ఉపాయం దొరుకుతుంది. నిన్న ఇరికించబడ్డాను, కానీ ఈరోజు నేను విడుదల చేయబడతాను అనే నిరీక్షణతో లేవండి. నిరీక్షణ దేన్నైనా కూడా మార్చేస్తుంది. అబ్రహాం నిరీక్షణ సంతానాన్ని ఇవ్వలేదా? యోసేపు నిరీక్షణ రాజును చేయలేదా? కాబట్టి నిరీక్షణ చాలా ఇంపార్టెంట్. శ్రమలు ఏం చేస్తున్నాయంటే మీ నిరీక్షణ దోచుకుంటున్నాయి. ఎందుకంటే శ్రమల్లో మీరు ఆలోచించే విధానం మారిపోతుంది కనుక. కాబట్టి అపాయంలో ఉన్నా కూడా మనం ఉపాయం లేని వారం కాము. మనం ఏ పరిస్థితుల్లో ఉన్నా కూడా దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. ఖచ్చితంగా వాటిలోంచి మనం బయటకు వస్తాం. అవునా? ఎప్పుడన్నా ఒక రాజు అడుక్కునేవాడు వేషం వేసాడు అనుకోండి, రాజు అడుక్కునేవాడు అయిపోతాడా? కొద్దిసేపు అంతే. మన జీవితాల్లోకి వచ్చిన క్యారెక్టర్స్ కూడా కొద్దిసేపు అంతే. ఆ లేమి, ఆ భేద ఆ భేద స్థితి, లేకపోతే ఆ అనారోగ్య స్థితి, ఇవన్నీ కొద్దిసేపు ఉండి వెళ్ళిపోయే క్యారెక్టర్స్. మనం సదాకాలం ఏమై ఉన్నాం? సదాకాలం దిక్కులేని వాళ్ళమా? సదాకాలము దేవుడు తోడుగా ఉన్న ప్రజలం, సదాకాలము నీతిమంతులమైన ప్రజలం, సదాకాలము దేవుని కృపను కలిగి ఉన్న ప్రజలం. కాబట్టి మనకున్న ఆధిక్యతలేమో సదాకాలం అని దేవుడు రాయించాడు, శ్రమ ఏమో కొద్ది కాలం అని రాయించాడు. విశ్వాస మనిషి మనసు ఎలా ఎలా మారిపోయిందో చూడండి. శ్రమలనేమో సదాకాలం చూస్తున్నాడు, రక్షణేమో కొద్ది కాలం చూస్తున్నాడు. ఎంత విచిత్రం ఇది. దేవుడు నేను మీకు తోడు, నేను సదాకాలము మీతో ఉన్నానని దేవుడు చెప్తున్నాడు. కానీ ఏమి మనకి సదాకాలం ఉన్నాయని మనం ఊహిస్తున్నాం? శ్రమలు మనతో సదాకాలం ఉంటాయేమో అని ఊహిస్తున్నాం. ఆ దేవుడు తోడుగా లేని స్థితి సదాకాలం ఉండిపోతుందేమో అని భయపడుతున్నాం. విశ్వాసి, నువ్వు శ్రమలో ఉండొచ్చు, అపాయంలో ఉండొచ్చు, నువ్వు ఉపాయం లేని వాడు కావు. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు కనుక నిన్ను ఖచ్చితంగా బయటికి తీసుకొస్తాడు. యోబు జీవితంలో అపాయంలోకి వెళ్ళాడా లేదా? పరిస్థితి అంతా ఎలా మారిపోయింది? చాలా భయంకరంగా మారిపోయింది. కానీ మళ్ళీ తిరిగి రెక్టిఫై చేయబడిందా లేదా? రెక్టిఫై చేయబడింది ఖచ్చితంగా. ఎందుకనంటే అతడు నిరీక్షణను కోల్పోలేదు. కాబట్టి శ్రమలో ఉంటున్నప్పుడు ఎక్కువ కోల్పోయేది నిరీక్షణ. అప్పుడు ఇలా చెప్పండి, నేను సదాకాలానికి నీతిమంతుడిని అయినప్పుడు, నేను సదాకాలానికి దేవుని కుమారుడిని అయినప్పుడు, నా సదాకాలానికి నేను ఆశీర్వదించబడినప్పుడు ఇది సదాకాలం ఉండడానికి వీల్లేదు, ఉండదు. కొద్ది రోజులు, రేపటికంతా మారుతుందన్న నిరీక్షణతో పడుకోండి. రేపటికంతా కూడా నాకు ఇంకొక ద్వారం తెరవబడబోతుంది, ఇంకొక ద్వారం కనబడబోతుంది అనే నిరీక్షణతో మీరు నిద్రించండి. ఆ ద్వారాన్ని మీరు కనుగొంటారు. ఆ ద్వారం గుండా వెళ్ళినప్పుడు వెసులుబాటు, నెమ్మది, సంతోషం, సమాధానం మనకు కలుగుతుంది.
కాబట్టి ఖచ్చితంగా మనకు అపాయాలు ఉంటాయి, మనం తరమబడే స్థితి ఉంటుంది. అవునా? దావీదుని ఎవరు తరిమారు? సౌలు నిరంతరం తరుముతూనే ఉన్నాడు. కానీ తరిమే కొద్దీ దావీదు వృద్ధి చెందాడు. ఇలా ఉంది, సౌలు కుటుంబముకు దావీదు కుటుంబముకు యుద్ధం జరిగిందనంట. ఆ యుద్ధంలో అతను తరిమే కొద్దీ, యుద్ధం చేసే కొద్దీ అతడు నీరసిల్లాడు, సౌ దావీదు వృద్ధి చెందాడని రాయబడింది. కాబట్టి ఖచ్చితంగా మన జీవితాల్లో ఆ వృద్ధి ఉంది, ఉపాయం ఉంది, వెసులుబాటు ఉంది. కాబట్టి దాని విషయాల్లో మనం ఎక్కడ కూడా నిట్టూర్పు చెందవలసిన పని లేదు. దాని విషయాల్లో మనం ఎక్కడ కూడా నిరీక్షణ కోల్పోవాల్సిన పని లేదు. దేవుడు ఎలాంటి దేవుడు అని అంటే విజయాన్ని ఇచ్చే దేవుడు, మన ప్రతి పరిస్థితిని కూడా మార్చే దేవుడు. ఆయన ఒకసారి ప్రవేశిస్తే ఎలాంటి పరిస్థితులు మార్చబడతాయి, పరిస్థితులు ఎలా మార్చబడతాయి? ఒకరోజు లాజర్ దగ్గరికి వెళ్ళాడు కదా. లాజర్ దగ్గరికి వెళితే అక్కడ పరిస్థితి అంతా మార్చాడా లేదా? వాళ్ళు ఏమనుకున్నారు? ఇంకా అయిపోయింది అంతా అని అనుకున్నారు. కానీ ఏం చేశాడు? లాజర్ని మరలా తిరిగి పునరుద్ధీకరించాడు. లాజర్ని మరలా పునరుద్ధానం చెందేటట్టుగా చేశాడు. కాబట్టి విజయాన్ని ఇచ్చే దేవుడు మన దేవుడు. ఇంకా అయిపోయింది అని అనుకున్న చోట కూడా నిరీక్షణ, చచ్చిపోయిన దానిలో నుంచి కూడా నిరీక్షణ కలగజేసే దేవుడు మనకుంటే బ్రతుకుండి మనం నిరీక్షణ కలిగి ఉండలేకపోతున్నాం. కాబట్టి దయచేసి ఊహించకండి, ఎల్లుండింతే, రేపింతే, ఆ తర్వాత ఇంతే, ఈ సంవత్సరం అంతా ఇంతే, నా జీవితం అంతా ఇంతే. శ్రమ ఇప్పటికే, రేపటికి దానికి ద్వారాలు లేవు. నువ్వు ఎప్పుడైతే దేవుని యందు నిరీక్షణ ఉంటావో ఆ తప్పించుకునే స్థితి కనపడుతుంది. ఆ ద్వారాలు తెరవబడి ఆ ద్వారాన్ని నువ్వు కనుగొంటావు. ఆ అపాయంలో ఉన్నా కూడా నీకు ఆ ఉపాయాలు తగ్గుతూ ఉంటాయి, ఆ ద్వారాలు కూడా తెరవబడుతూ ఉంటాయి. కాబట్టి ఇప్పుడు కూడా మన శ్రమలో సాగిపోవాలి తప్ప ఆగిపోయాము అని అంటే మాత్రం ఖచ్చితంగా మన జీవితాల్లో చాలా ఇబ్బందిని ఎదుర్కొంటాం. కాబట్టి యోబును పునరుద్ధీకరించిన దేవుడే, లా చచ్చిపోయిన లాజర్ను లేపిన దేవుడే, పడిపోయిన ప్రతి బ్రతుకుని నిలబెట్టిన దేవుడే, ముప్పై ఎనిమిది ఏళ్ల వ్యాధిగ్రస్తుడికి ఇంక జీవితాంతం ఇంతే అని అనుకుంటున్న వాడికి ఒక్క క్షణంలో జీవితం మారిపోయింది. పుట్టుక నుంచి కాళ్ళు కుంటుగలిగిన దేవాలయం దగ్గర భిక్షకుడికి ఒక్క క్షణంలో జీవితం మారిపోయింది. చచ్చిపోయిన లాజర్ జీవితంలో, చిన్నదాని జీవితంలో ఒక క్షణంలో జీవితం మారిపోయింది. కాబట్టి అపాయంలో ఉండొచ్చు, ఉపాయం లేనివాడు కావు. తరమబడచ్చు, దిక్కు లేనివాడు కావు. ఇరికించబడచ్చు, మార్గం లేనివాడు కావు. కాబట్టి ఇవన్నీ నీ నీ జీవితంలో ఉన్నాయి. నీ జీవితంలో అన్నీ కూడా కలిగి ఉన్నాయి. పునరుద్ధాన ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా చాలా శ్రమలు పడ్డాడు. కానీ ఆయన పునరుద్ధానాన్ని ఏదైనా ఆపగలిగిందా?
కాబట్టి నిన్ను కూడా ఏది ఆపలేదు, నిన్ను కూడా నీ జీవితంలో కూడా ఏది నిన్ను నాశనం చేయలేదు. ఒకటి గుర్తుపెట్టుకో ఖచ్చితంగా, అదేంటనంటే నువ్వు అపాయంలో ఉండొచ్చు కానీ ఉపాయం లేనివాడు కావు. నువ్వు తరమబడచ్చు కానీ ఇరికించబడేవాడు మాత్రం ఎన్నటికీ కావు. ఇలా చెప్పండి, నీకు నా మీద హక్కు లేదు, నువ్వు నన్ను ఎంతో కాలం తరమలేవు. యోసేపు తరమబడ్డాడు, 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 తరమబడ్డాడు. తరమబడినవాడు చివరి ఫైనల్ ఏమనుకుంటాం మనం? పరిగెడుతున్నాడు అంటే ఈడు అయిపోయాడు అని అనుకుంటాం కదా. ఈ ఏంటిది అపాయంలో ఉన్నాడు అన్నట్టు వీడు అయిపోయాడు అనుకుంటాం కదా. కానీ రిజల్ట్ చూడండి ఎంత అద్భుతంగా మారిపోయిందో. తరంబడి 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 ప్రైమ్ ప్రైమ్ మినిస్టర్ అయిపోయాడు. పోగొట్టుకుని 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 యోబు మరలా అంతకంటే ఉన్నతమైన పొందుకున్నాడు. అవునా? చచ్చిపోయాడు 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 అని అనుకున్నవాడు మరలా జీవం పొందుకున్నాడు. కాబట్టి రిజల్ట్ నువ్వు అనుకున్న విధంగా ఉండదు. తరంబడుతున్న మనం ఎలాంటి కంపారిజన్ చేస్తామంటే, తరమబడితే నాశనం అవుతాం, అపాయంలో ఉంటే మనకి ఏం ఇంకా దిక్కు తోచదు, ఇంకా అయిపోయాం మనం. ఈ రిజల్ట్ కాదు దేవుడు చెప్తుంటా. తరమబడినా కూడా మార్గం ఉంది, అపాయంలో ఉన్నా కూడా ఉపాయం ఉంది. దేవుని కంపేర్ చేసిన చూడండి. కాబట్టి ఎప్పుడైతే నీ మైండ్ని దేవుని కంపేర్ చేషన్లోనికి తీసుకొస్తావో అప్పుడు శ్రమల్లో కూడా అది మహా ఆనందమని ఎంచుకోగలుగుతావు. దాన్ని రేపటికి మన జీవితంలో ప్రవేశించకుండా, రేపటికి నీకు నాకు నా దగ్గర ప్రవేశం లేదు, రేపొద్దున నాకు కోసం దేవుడు ఒక ద్వారాన్ని తె తెరిచి ఉంచాడని నమ్మండి. ఆ ద్వారాన్ని మీరు కనుగొంటారు, ఆ ద్వారంలో మీరు ప్రవేశిస్తారు. కాబట్టి ఏంటంటే మీరు ఊహిస్తున్నారు, దానికి జీవాన్ని ఇస్తున్నారు. దేవుడేమో ఇరవై ఐదో తారీఖుతో నా కుమారుడి జీవితంలో నువ్వు ఇంకా ప్ర ట్రావెల్ చేయకూడదని దేనితోనే చెప్పాడు అనుకోండి శ్రమతోని. మనం ఏం చేస్తున్నాం, రేపొద్దున కూడా పరిస్థితి ఇంతేనేమో అని అంటే ఆ శ్రమ ఏం చెప్తుందనంటే, నీ కుమారుడు నమ్ముతున్నాడు కదా రేపు కూడా ఉంటుందని, కాబట్టి నన్ను ఉండనివ్వు అని చెప్తుంది. దేవుడు ఆపాలనుకున్నప్పుడు నువ్వు ఎందుకు దానికి జీవాన్ని ఇస్తున్నావు? దేవుడిని ఎదురుకుండా ఉన్నప్పుడు ఆయన చూడకుండా ఎందుకు తుఫాన్లు చూస్తున్నావు? కాబట్టి దయచేసి నీ తరమబడే స్థితిని ఎప్పుడు కూడా ఏదో దేవుడు విడిచిపెట్టాడనో ఇంకొకటనో ఇంకొకటనో ఎప్పుడు అనుకోకు. నువ్వు శ్రమల్లో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఆ దేవుడు పని చేయట్లేదు ఇంకొకటనో ఇంకొకటనో అనుకోకు. అన్ని స్థితులు మార్చబడతాయి, అన్ని పరిస్థితులు కూడా మార్చబడతాయి. మీరు చెప్పండి, నిన్న ఉన్నట్టుగానే ఈరోజు ఉంటుందా? ఏదో ఒకటి మారుతానే ఉంటుంది కదా. వాతావరణం మారుతుంది, ఆలోచనలు మారుతాయి, బట్టలు మారుతాయి, తిండి మారుతుంది, మనుషుల మాటలు మారుతాయి. ఇన్ని మారినప్పుడు నీ జీవితంలో దేవుడిచ్చే మార్పు రాదని ఎలా అనుకుంటున్నావు నువ్వు? నిన్నున్నట్టుగానే సేమ్ ఈరోజు ఎప్పటికీ ఉండదు. మీరు చెప్పండి, సేమ్ నిన్న ఉన్నట్టుగానే ఈరోజు కూడా ఉందండి అని అనడానికి ఏమైనా ఉందా? నిన్న ఒక పెళ్ళికి వెళ్ళారు, ఈరోజు పెళ్ళికి వెళ్ళారు, సేమ్ నిన్న జరిగినట్టుగానే జరుగుతుందా?
ఏదో ఒక మార్పు ఉంటుంది, కనీసం సమయాల్లోనైనా మార్పు ఉంటుంది. రేపటి దినం మార్పు దినమయ్యా, రేపటి దినం అంతా మారే దినం. నూతన సూర్యుడు వస్తున్నాడు రేపు పొద్దున్న, నిన్నటి సూర్యుడు కాదు. అవునా? ఈరోజు వచ్చిన సూర్యుడు ఎవరు? నిన్నటి సూర్యుడా, ఇవాళ సూర్యుడా? ఇవాళ వెలుగు నూతనమైన వెలుగైతే నీ జీవితంలో ఇవాళ నూతనమైన కార్యాలే జరుగుతాయి. నిరీక్షణ దేన్నైనా మారుస్తుంది. నిట్టూర్పు ఎంత పెద్ద నిరీక్షణైనా కూడా చంపేస్తుంది. కాబట్టి నిరీక్షణతో లేవండి, నిరీక్షణతో మాట్లాడండి, నిరీక్షణతో విశ్వసించండి. అప్పుడు మనం ఖచ్చితంగా ప్రతి పరిస్థితుల్లో కూడా నైపుణ్యతతో దాన్ని ఎదుర్కోగలుగుతాం. నిపుణతతో ప్రతి శ్రమని కూడా ఎదుర్కోగలుగుతాం. ఎదిరించేవాడి జీవితంలో శ్రమ ఎక్కువ కాలం ఉండదు. అందుకని అపవాదిని ఎదిరించండి అని అన్నాడు, శ్రమను ఎదుర్కోండి అని అన్నాడు. దేవుని పిల్లలు ఎప్పుడు పిరికి వాళ్ళు కాదు పారిపోవడానికి. దేవుని పిల్లలు ధైర్యవంతులు, శ్రమని ఎదుర్కోవాలి. మీరు చెప్పండి, ఇప్పుడు మీ జీవితంలో శ్రమ వస్తే దాన్ని ఏం చేయాలి? ఎదిరించాలి. అపాయంలో ఉంటే ఖచ్చితంగా ఉపాయం ఉందని తెలుసుకోవాలి. తరమబడుతుంటే దిక్కులేని వారం కాము అని తెలుసుకోవాలి. పౌలు గారి జీవితంలో ఇవన్నీ ఉన్నాయి. మన జీవితంలో కూడా ఇవన్నీ కలిగినప్పుడు కూడా మనం చాలా బలం కలిగి ముందుకు వెళ్ళాలి. కాబట్టి ఒకసారి వివేచించండి. ఎప్పుడైనా శ్రమల్లో ఉన్నప్పుడు, ఆ ఇబ్బందిని ఫేస్ చేస్తున్నప్పుడు దయచేసి వేరు విధమైన ఆలోచన మీ జీవితంలోనికి రానివ్వకండి. వేరు విధమైన ఆలోచనలతో మీరు ముందుకు ట్రావెల్ చేయకండి. అటువంటి కృపా దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. దేవుడి ఉదయకాలం నీతో చెప్తున్నాడు, నువ్వు అపాయంలో కొన్నా ఉన్నా కూడా ఉపాయం లేనివాడు కావు, తరంబడుతున్నా కూడా దిక్కు లేనివాడు కావు, ఇరికించ ఇరికించబడుతున్నా కూడా ద్వారం తెరవబడిన వాడు కావు. నిరీక్షణతో చూడు, ఆ ద్వారాన్ని కనుగొంటావు, ఆ వెసులుబాటును కనుగొంటావు, ఆ ఉన్నతమైన స్థితిని కూడా కనుగొంటావు. ఈ రోజుకే శ్రమ పడుతున్నావా, ఈ రోజుకి రేపటికంతా మారుతుంది అని చెప్పు. రేపటికంతా కూడా మారబోతుంది అని చెప్పు. రేపు పొద్దున్న ఈ పరిస్థితుల్లోంచి బయటకు వచ్చే ద్వారం నేను కనుగొంటాను అని చెప్పు. ఖచ్చితంగా అటువంటి స్థితి మన జీవితాల్లో కలుగుతుంది. అటువంటి కృపా దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధులైన తండ్రి, కృప కలిగిన మా దేవ, ఉదయకాలం మాతో